సో ఎంతనా ఇది కొన్నారా? మందేనా? ఎంతనా?
15,000.
పిల్లలు ఏం లేవా? మంచి
అంతే.
15,000. ఏటి నుంచి ఎక్కడ దొరుకుతాయి ఈ మధ్య?
ఇక్కడే దొరుకుతున్నాయి.
కాదు, వేరే సంతలో మంచి ఎక్కువ వస్తుంటాయి కదా అట్లా. మనకలేదు 2 1 2 3 అంతే.
రాజస్థాన్.
రాజస్థాన్లో అయితే అక్క చెప్పాల్సిన పనిలే, ఫుల్ ఉంటాయి.
మామూలు మేకపోతులు అయితే ఎక్కువ పోతాయా?
నాకు కదా ఇది పోదు. ఎక్కడ నేను సిద్ధం అంటే ఇది ఏముంది? ఏయ్!
పోతే మళ్ళీ ఎట్లా చేస్తారు?
పోతే ఆడో దగ్గర ఉంటుంది సంతలలో, సంత సంతకి ఎక్కిచ్చేది అట్లా ఆడో సంతకి. ఇది కట్టిందా లేదా పాడా ఏం అదే అర్థం కాలేదే.
తెలియదు.
కట్టినట్టుంది నువ్వు.
కడితే ఇబ్బందిరా.
అదే కదా, చూసుకోవచ్చు. సో యా ఊరికి బండి ఇది? ఏపీదేనే, మన బండే ఇది.
మన బండిలే.
AP 37 మందే ఇక్కడిదే. సో చూసుకోవచ్చు, ఇక్కడ మేక చాలా బాగుంది. ఇది ఎక్కడి నుంచి తెచ్చారో ఏమో తెలియదు, అర్థం కావట్లా. కాకపోతే చూసుకోవచ్చు, ఇది చాలా బాగుంది మరి. సో
మీరు లైవ్ వీడియోలు తీస్తున్నారా అన్నయ్య?
యూట్యూబ్
తెలుసు.
చూసారా? ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, చాలా బాగుంది ఇది మేక. ఏమి ఇది కోతి మీదేనా?
ఆ,
ఇక్కడే ఉంటుందా మీ దగ్గర?
అవును.
ఎక్కడ పోదా?
పోదు. దీని పేరు రాము.
రాము, ఆహా, ఓకే. ఎక్కడ కూడా వదిలే మరి.
ఇక్కడెక్కడ మాతోనే ఆడుకుంటుంటారు.
ఇక్కడే ఉంటాడా? ఏయ్ రాము.
అలా.